ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ గ్రీష్మ. రచయిత్రి మంజితా కుమార్ రచించిన no phone please అనే కథను ఇప్పుడు మనం విందాం. ఈ మధ్య ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ ఉచ్చులో పడిపోయారు. ఎంతలా అంటే పనులన్నీ పక్కన పెట్టి మరీ వాట్సాప్ తదితర యాప్స్లో మునిగిపోయేంత. ఒక్కోసారి నిద్ర కూడా పాడు చేసుకుంటూ రాత్రి తెల్లార్లు ఫోన్లోనే గడిపేస్తున్నారు. దీనివల్ల ఎన్ని అనర్థాలో చెప్పే కథే ఇది. అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుండి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తు కడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడిక కథలోకి వెళ్దాం.
అనగనగా ఓ స్మార్ట్ సిటీ, పేరు అభివృద్ధాపూర్. ఈ నగరంలో అభివృద్ధి ఏ రేంజ్లో ఉందంటే ప్రతి ఒక్కరి చేతిలో కనీసం రెండు స్మార్ట్ ఫోన్లు ఉండేంత. అలాంటి ప్రాంతానికి చెందినవాడే ఈ కథలోని ప్రధాన పాత్రధారి మిస్టర్ ఫోనేష్. పేరుకు తగినట్టుగానే ఫోనేష్కు ఫోన్ అంటే పిచ్చి. ఇతడి తండ్రి పేరు స్వర్గేష్ అయితే తల్లి పేరు స్మార్తిక. చిన్నప్పుడు ఫోనేష్ ఏడుపు మొదలెట్టాడంటే ఎంతకీ ఆపకపోయేవాడు. దీంతో వాళ్ళమ్మ ఓసారి ఏడుస్తున్నప్పుడు ఫోన్ చేతిలో పెట్టింది. అంతే, ఠక్కున ఏడుపు మానేసి ఫోన్ చూస్తూ ఊరుకున్నాడు. ఇక అప్పట్నుంచి ఫోనేష్ ఏడవటం, అమ్మా నాన్నలు ఫోన్ చేతిలో పెట్టడం ఇదో వ్యసనంగా మారింది. ఫోనేష్ అలకపూనినా, అల్లరి చేసినా, మారాం చేసినా, గారాం చేసినా, అన్నం తినకపోయినా, పాలు తాగకపోయినా, ఆడుకోకపోయినా, అలసిపోయినా ఫోనే మంత్రం. ఫోన్ ఇస్తే చాలు సర్వం మర్చిపోయి ఒక మూలను కూర్చుని ఫోన్ చూసేవాడు. ఇదంతా గమనించిన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వాళ్ళు, పెద్దవాళ్లు ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. దీంతో స్వర్గేష్, స్మార్టిక ఫోన్ నుంచి ఫోనేష్ను విడదీయాలని శతవిధాలా ప్రయత్నించారు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఫోనుకు ఫోనేష్ ఎంత బానిస అయ్యాడంటే పడుకునేటప్పుడు కూడా ఫోన్ చూడాల్సిందే. వెరసి చదువులో వెనకబడిపోయాడు. తోటివారికి దూరమయ్యాడు. అంతేనా, ఫోను చూసి చూసి ఫోనేష్కు కంటి సమస్యలొచ్చాయి. సరిగ్గా కనురెప్పలు వేయకపోవడంతో కళ్లలో నీరు ఇంకిపోయి కళ్ళు డ్రైగా మారిపోయాయి. కళ్ళు ఎర్రగా మారిపోయి ఒకటే మంట పుట్టడం దురద. కళ్ళు నులుముకుంటే మంట ఎక్కువ కావడంతో బాధతో ఫోనేష్ ఏడ్చేసేవాడు. వెంటనే అతడిని కంటి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. బాబును పరీక్షించిన డాక్టర్ ఫోన్ అంతంతసేపు చూడనిచ్చినందుకు స్వర్గేష్, స్మార్టికను బాగా తిట్టిపారేశారు. బాబుకు ఐడ్రాప్స్, మందులిచ్చి కళ్లజోడు పెట్టాల్సిందిగా సూచించాడు. అంతేకాదు, మరోసారి ఫోన్ ఇవ్వద్దని గట్టిగా మందలించాడు. ఆసుపత్రిలో డాక్టర్ చెప్పిన దానికి తలాడించినా ఇంటికి రాగానే మళ్లీ ఫోను కావాలంటూ ఒకటే గోల. అంతేనా, కళ్లద్దాలు పెట్టుకోనని, అందరూ తనను సోడాబుడ్డి అని ఏడిపిస్తారని ఏడుపు. మళ్లీ ఆ ఏడుపు తగ్గించేందుకు ఫోన్ను చేతిలో పెట్టాల్సొచ్చింది అమ్మనాన్నలకు. ఎప్పుడూ ఫోనేనా, కాసేపు బయటికెళ్లి తోటి పిల్లలతో ఆడుకోవచ్చుగా అని స్వర్గేష్ ఓసారి ఫోన్ లాక్కున్నందుకు ఏడ్చి ఏడ్చి జ్వరం తెచ్చుకున్నాడు ఫోనేష్. పరీక్షల సమయంలో ఫోనేంటి అని తిట్టినందుకు అలిగి అన్నం మానేసి అమ్మను నానా తిప్పలు పెట్టి మళ్లీ చేతిలోకి ఫోన్ను తీసుకున్నాడు. ఓసారి గదిలో బంధించి ఓ రోజంతా ఫోన్ ఇవ్వకుండా చేద్దామని అనుకున్నా వాడి కేకలు అరుపులు భరించలేక మళ్లీ ఫోనుని ఇవ్వాల్సి వచ్చింది. అలా పెరిగి పెద్దయ్యాడు ఫోనేష్. ఫోనేష్తో పాటే అతడి ఫోను పిచ్చి పెరిగి పీక్స్కెళ్ళింది. కాలేజీలోకి వచ్చాక అమ్మానాన్నల ఫోను వాడటం నామోషి అంటూ సొంత ఫోన్ను వాడటం మొదలెట్టాడు. ఇక అద్దు అదుపు లేకుండా పోయింది. ఇరవై నాలుగు గంటలు గదిలో కూర్చుని ఫోన్ను చూడ్డమే.
ఏం చూస్తున్నావు, కాసేపు బయటకొచ్చి మాతో మాట్లాడు అని అమ్మానాన్నలు మొత్తుకున్నా వినకుండా ఫోనే ప్రపంచంగా బతకసాగాడు. కళ్ల కింద నల్లటి చారలు ఏర్పడసాగాయి. సరైన సమయానికి తిండి నిద్ర లేక ఒళ్ళు పాడవడం మొదలైంది. టీనేజీ పిల్లలు ఉండాల్సినంత బలంగా యాక్టివ్గా ఫోనేష్ ఉండకపోవడంతో అమ్మా నాన్నలకు కంగారేసింది. రేపు డాక్టర్ దగ్గరికి వెళదాం, ఇలాగైతే నీ ఆరోగ్యం పూర్తిగా పాడవుతుంది అని స్వర్గేష్ ఓసారి ఫోనేష్తో అన్నాడు. నన్ను విసిగించకండి, నేను బాగానే ఉన్నాను, don't waste my time అని గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. ఇక ఆ రోజంతా తినడానికి కూడా బయటికి రాలేదు. ఇలాగైతే ఎలాగండి, ఏం చేస్తే వీడు దారిలో పడతాడు, సైకాట్రిస్ట్ దగ్గరకు తీసుకెళ్దామా అని దీనంగా అడిగింది స్మార్టిక. స్వయంకృతాపరాధం అంటారుగా, అదే ఇది. మనం చిన్నప్పుడు ఫోన్ అలవాటు చేయడమే మన పెద్ద తప్పు అని తల పట్టు కూర్చున్నాడు స్వర్గేష్. అయిందేదో అయింది, మనకు మాత్రం తెలుసా ఆ చిన్న తప్పు మనల్ని జీవితాంతం వెంటాడుతుందని. అరే కనీసం ఇంటికి ఎవరైనా వస్తే బయటకు రాడు, పలకరించడు, వాడి లోకంలో వాడే. కనీసం షాపుకు వెళ్ళి ఏమన్నా తెమ్మన్నా తేడు. హాల్లోకి వచ్చినా చేతిలో ఫోను, అందులో ముంచిన తలను పైకే ఎత్తాడు. ఇంట్లో ఏం జరుగుతుంది, అమ్మా నాన్నలతో మాట్లాడదాము అన్న ఇంగితం లేదు అంటూ బాధగా చెప్పింది స్మార్టిక. కాలేజీలో అటెండెన్స్ కూడా సరిగా లేదట. అక్కడ క్యాంటీన్లో కూర్చుని ఫోనే చూస్తాడట. ఒకటి రెండు సార్లు లెక్చరర్లు తిట్టి ఫోన్ లాక్కుంటే నానా గొడవ చేశాడట అని తన గోడు చెప్పుకున్నాడు స్వర్గేష్. అప్పుడే స్వర్గేష్ ఫోన్ మోగింది. హలో, ఆ అరే ఎలా ఉన్నావు? అవునా, ఎప్పుడు? ప్లీజ్ రారా, ఎన్నాళ్లైంది మీ అందరినీ చూసి. మా ఇంట్లోనే దిగాలి, వారం రోజులైనా ఉండాలి. సరేరా, నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ సరే సరే అంటూ ఫోన్ పెట్టేశాడు ఆనందంగా. ఎవరండి అంత హుషారుగా మాట్లాడారు? మీ మాటల్లో ఆనందం చూసి ఎన్నాళ్లైందో అని అంది భార్య. నా ఫ్రెండు మార్గదర్శ్, అతడి భార్య జాగృతి, కొడుకు పరివర్తన్ రేపు మన ఇంటికి వస్తున్నారు. రెండు మూడు రోజులు ఉంటారు. నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? కాలేజీ రోజుల్లో వాళ్ళ ఇంట్లో మేము కంబైన్ స్టడీస్ చేసేవాళ్ళం. ఇన్నాళ్లకు కలవబోతున్నాం. భారీ ఎత్తున ఏర్పాట్లు చేయాలి. ఏమన్నా తేవాలా మార్కెట్ నుంచి అని హడావిడి పడుతూ అడిగాడు. మీ హడావిడి చూస్తుంటే భలే ముచ్చటేస్తుందండి. మార్కెట్ నుంచి ఏమీ తేనక్కర్లేదు, కానీ ముందు ఆ బెడ్రూమ్ సర్దేయండి వాళ్ల కోసం అని లోపలికి వెళ్ళిపోయింది స్మార్టిక. అలా ఇద్దరూ రెండు మూడు గంటల పాటు ఇల్లంతా శుభ్రం చేసి కావాల్సిన సామాగ్రిని సిద్ధం చేసి రిలాక్స్గా కూర్చున్నారు. పరివర్తన్ మన వాడి వయసే, మనకు మాదిరి ఫోన్కు బానిసనైతే చేసుండర్లే. ఇంతలో ఫోనేష్ ఫోను చూస్తూ ఇంట్లోకి అడుగుపెట్టాడు. రారా, వచ్చావా? రేపు నా ఫ్రెండ్ ఫ్యామిలీ వస్తోంది, కాస్త వారిని పలకరించు, ముఖంలో నవ్వు తగిలించుకో, ఎప్పట్లాగానే ఫోన్లో మునిగిపోయి ఉండకు, అర్థమైందా అని మందలించాడు స్వర్గేష్. అరే రేపు వచ్చేది మీ డాడీ వాళ్ళ ప్రాణ స్నేహితులట, కాస్త వాళ్ల ముందు మా పరువు తీయకు, బుద్ధిగా మసులుకో ప్లీజ్ అని వేడుకుంది స్మార్టిక.
ఇదంతా విని విననట్టు, చూసి చూడనట్టు మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు ఫోనిష్. మరుసటి రోజు మార్గదర్శ్ కుటుంబం వచ్చింది. తాజా పళ్ళు, మొక్కలు, కొబ్బరి బోండాలు తీసుకుని వారంతా ఇంటికొచ్చారు. ఒకరినొకరు పలకరించుకుంటూ మొక్కలు పళ్లను అందించారు. వెంటనే పరివర్తన్ స్వర్గేష్ స్మార్టికా పాదాలకు నమస్కరించాడు. నమస్తే బాబాయ్, నమస్తే పిన్ని, ఎలా ఉన్నారు అంటూ పలకరించాడు. నీ పిలుపులు నీ పద్ధతి సూపర్ రా నాన్న అని పరివర్తన్ను వాటేసుకున్నాడు స్వర్గేష్ ఆప్యాయంగా. అవును బాబూ, ఈ కాలం పిల్లాడిలా అస్సలు లేవు అని మెచ్చుకుంది స్మార్టిక. ఏమీ అనకుండా నవ్వి ఊరుకున్నాడు పరివర్తన్. అరే ఇవన్నీ ఎందుకు తెచ్చావురా అంటూ కొబ్బరి బోండాలను అందుకున్నాడు స్వర్గేష్. ఈ మధ్య తీపి పదార్థాలు ఎక్కువగా తినకూడదని, కూల్ డ్రింక్స్ ఒంటికి మంచివి కావని అంటున్నారుగా, అందుకే ఎక్కడికి వెళ్ళినా ఇదిగో ఇలా ఇంట్లోని కొబ్బరి బోండాలు పళ్ళు తీసుకెళ్తున్నాను. ఇక మా ఆవిడకు మొక్కలంటే ప్రాణం. ఎక్కడికి వెళ్ళినా వారికి నాలుగు మొక్కలిస్తూ పర్యావరణాన్ని కాపాడే పనిలో ఉంటుంది అంటూ నవ్వాడు మార్గదర్శ్. ఎంత మంచి అలవాటండి, నిజంగా గ్రేట్, అభినందనీయం అంది స్మార్టిక జాగృతిని తెగ పొగిడేస్తూ వారి గదిని చూపించింది. మీ అబ్బాయి కనిపించడం లేదు, కాలేజ్కి వెళ్ళాడా అని అడిగాడు మార్గదర్శ్. వాడి దర్శనం మాకే సరిగ్గా కాదు, ఇక మీకేమవుతుంది? ఫోనేష్ ఫోనేష్ రా, అంకుల్ వాళ్ళొచ్చారు అన్నాడు స్వర్గేష్. అంకుల్ ఏంట్రా అంకుల్, ఎంచక్కా మామయ్య బాబాయ్ అని పిలవడం నేర్పించు పిల్లలకు, మన పద్ధతులను మనమే మర్చిపోతే ఎలా అని మందలించాడు మార్గదర్శ్. నిజమేరా అని స్వర్గేష్ అంటుండగా ఫోన్ చూస్తూ నిద్రకళ్లతో చింపిరి జుట్టుతో కనీసం బ్రష్ కూడా చేయకుండా బయటకు వచ్చాడు ఫోనేష్. ఏంట్రా నీ దిక్కుమాలిన అవతారం, ఇంకా స్నానం గినం ఏమీ చేయలేదా? పాచిపళ్లతోనే పలకరించేందుకు వచ్చావా? నేను చెప్పాను కదా అంకుల్, అదే బాబాయ్ వాళ్ళు వస్తున్నారని, బుద్ధి లేదు వేస్ట్ ఫెలో అని అందరి ముందు తిట్టగానే కోపంగా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు ఫోనేష్. ఎంత పిలిచినా ఇక బయటకు రాలేదు. వాడంతేలేండి, మీరు పట్టించుకోకండి అంటూ టాపిక్ డైవర్ట్ చేసింది స్మార్టిక. మనసులో మాత్రం కొడుకు ప్రవర్తనతో విసుగెత్తిపోయి చాలా కోపంగా ఉంది. ఇదంతా గమనించిన మార్గదర్శ్, జాగృతి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కళ్లతోనే మౌనంగా మాట్లాడుకున్నారు. ఈ ఇంట్లో మార్చాల్సింది చాలానే ఉందని అనుకున్నారు. కమ్మని రుచికర భోజనాలు పూర్తయ్యాక అందరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అరే మీవాడు భలే ఉన్నాడ్రా, ఎంత బాగా పెంచారో, మీ దంపతులను ఈ విషయంలో మెచ్చుకోవాల్సిందే అన్నాడు స్వర్గేష్. Thanks రా, ఎక్కడికి వెళ్ళినా మా వాడి వల్ల మా గౌరవం పెరుగుతోందిరా, అందుకు నాకన్నా మా ఆవిడకే ఎక్కువ మార్కులు పడాలి అంటూ భార్య వైపు ప్రేమగా చూశాడు మార్గదర్శ్.
అవునా అమ్మా, నాకు కూడా ఆ ట్రిక్కులు టిప్స్ చెప్పచ్చుగా. నా వల్ల నా కొడుకు ఇలా ఫోనుకు అలవాటు పడిపోయి ఇప్పుడు చేతికి చిక్కని పరిస్థితికి చేరుకున్నాడు. ఏం చేయాలో తోచట్లేదు, ఏమైపోతాడో అన్న భయం వెంటాడుతోంది అని బాధపడింది. ట్రిక్కులేవీ లేవమ్మా, నేను చిన్నప్పటి నుంచి వాడికి ఫోన్ అలవాటు చేయలేదంతే. వాడు చిన్నగా ఉన్నప్పుడు ఏడిస్తే కథలు చెప్పేదాన్ని, పాటలు పాడేదాన్ని. వాడు హాయిగా వింటూ నిద్రపోయేవాడు. వాడితో ఆడుకోవడం, కలరింగ్, డ్రాయింగ్ చేసేదాన్ని. దీంతో వాడు ఎప్పుడూ బోర్గా ఫీల్ కాలేదు. ఇక వాడు చదువుకునే వయసు వచ్చేసరికి చిన్న చిన్న కథల పుస్తకాలు బహుమతిగా ఇవ్వడం ప్రారంభించాను. అలా వాడికి పఠనాసక్తిని పెంపొందించాను. క్లేతో బొమ్మలు చేయడం, కార్డ్బోర్డుతో ఎలా అవసరమైన వస్తువులు చేయాలో నేర్పించడం చేసేదాన్ని. దీంతో వాడిలోని సృజనాత్మకత బయటకు వచ్చింది. అంతేకాదు, వాడికి చిన్నతనం నుంచే భగవద్గీత శ్లోకాలు నేర్పించాను. బాల్యంలో అన్ని శ్లోకాలు కంటతా చెబుతున్నందుకు గాను వాడికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కింది. అంతేకాదు, పదేళ్ల వయసులోనే వాడు సొంతంగా కథలు రాసి గిన్నెస్ బుక్లోకి ఎక్కాడు. కర్ణాటక సంగీతం నేర్చుకున్నాడు. ఫుట్బాల్ ఛాంపియన్ కూడా. ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడి ఎన్నో మెడల్స్ తెచ్చాడు. అంతేకాదు, ఓ విషయం చెప్పనా? పదవ తరగతి పూర్తి కాగానే వాడి కాళ్లపై వాడు నిలబడ్డాడు. ట్యూషన్లు చెబుతూ వాడి పాకెట్ మనీని వాడే సంపాదించుకుంటున్నాడు. ఇప్పుడు నీకు ఫోన్ అవసరం, ఒకటి కొనివ్వాలా అంటే ఇంకా ఫోన్ వాడే వయసు రాలేదని మాకే చెప్పాడు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఇంట్లోకి కావలసిన వస్తువులన్నీ వాడే తీసుకొస్తాడు. ఒక్కోసారి నాకు ఒంట్లో బాగలేకపోతే వాడే వంట కూడా చేస్తాడు. మొక్కలకి నీళ్లు పోయటం, బట్టలను ఆరేయటం, మడత పెట్టడం, అయర్న్ చేయటం, గిన్నెలు తోమడం, ఇల్లు సర్దడం అన్నీ చేస్తాడు. చదువులో కూడా టాపరే. మీకు తెలుసుగా టెన్త్లో స్టేట్ ఫస్ట్ అని. ఇంటర్లో కూడా అంతే. వీడి పోస్టర్లను రోడ్లపై పెట్టారు, నంబర్ వన్ అంటూ. అవి చూస్తుంటే ఎంత ఆనందంగా అనిపించిందో అంటూ చెబుతున్న జాగృతిని చూస్తుంటే ఉప్పొంగిపోయారు అందరూ. ఈ విషయాలన్నీ గదిలోంచి వింటున్న ఫోనేష్ ఆశ్చర్యపోయాడు. తనకన్నా కేవలం ఏడాది మాత్రమే పెద్దవాడైన పరివర్తన్ ఇంత చేస్తున్నాడా అనిపించి తానేం చేస్తున్నాడో గుర్తొచ్చి సిగ్గేసింది. ఇలా పెద్దవాళ్లు మాట్లాడుతుండగా తను ఫోనేష్ని పలకరిస్తానని పరివర్తన్ అతడి గదిలోకి వెళ్ళాడు. హాయ్, ఎలా ఉన్నావు? నా పేరు పరివర్తన్, బిజీనా అంటూ మాట్లాడసాగాడు.
నేను ఫోనిష్. ఇప్పుడే మీ గురించి విన్నాను. Good good. అవును, మీరు వీడియో గేమ్స్ ఆడరా అని అడిగాడు ఫోనిష్ వింతగా. నేను ఫోన్ చూడను. నాకంటూ పర్సనల్ ఫోన్ కూడా లేదు. అమ్మా నాన్నల ఫోనే నా ఫోన్. అయినా ఇంకా సొంతంగా ఫోన్ వాడేంత అవసరం నాకు రాలేదు. నేను ఎక్కువగా పుస్తకాలు చదువుతాను, కథలు వింటుంటాను అని చెప్పాడు పరివర్తన్. ఏంటి కథలా? చిన్నపిల్లల కథలు వింటావా? నవ్వుతూ అడిగాడు ఫోనిష్. కథలకు చిన్న పెద్ద తేడా లేదు. కావాలంటే మీరోసారి ట్రై చేయండి. మనకు తెలియకుండానే మనకు రెక్కలు కట్టించి మనల్ని ఊహాలోకాలకు తీసుకెళ్తాయి కథలు. అక్కడ చందమామపై ఉయ్యాలలు ఊగొచ్చు, చుక్కలను గాలిపటాలుగా ఎగిరేయవచ్చు, మబ్బులతో అల్లరి చేయవచ్చు, మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అన్నాడు పరివర్తన్. ఓ, కానీ నేను ఇంతవరకు స్కూలు కాలేజు బుక్స్ తప్ప మరో వాటిని ఎరుగను. అసలు అలాంటో ప్రపంచం ఉంటుందనే నాకు తెలియదు. లుక్స్ గ్రేట్ అన్నాడు ఫోనిష్. అంతేకాదు, మా ఇంట్లో ఒక పెద్ద గార్డెన్ ఉంది. మొక్కలను పెంచడం, కావాల్సిన వారికి పంచడం, మనం నాటిన విత్తనాల నుంచి మొలకలు వస్తుంటే చూసి ఆనందించడం, మనం పండించిన కూరగాయలు పండ్లను స్వయంగా కోసి తినడం, అవన్నీ ఒక థ్రిల్. ఈ వీడియో గేమ్స్లో కూడా రాదు అంత ఆనందం అంటూ జీవితంపై కొత్త ఆశలు రేకెత్తించసాగాడు పరివర్తన్. మాది అపార్ట్మెంట్ కదా, మాకు గార్డెన్ గీడెన్ లేదు కనుబొమ్మలు ఎగిరేశాడు ఫోనేష్. అయితే ఏముంది, ఉన్న చోట్లోనే నీకు కావలసిన చిన్న చిన్న మొక్కలను పెంచుకోవచ్చు. కావాలంటే అపార్ట్మెంట్ పార్కులో అనుమతి తీసుకొని మొక్కలను నాటు. ఎవరైనా వద్దంటారా ఏంటి? నవ్వాడు పరివర్తన్. కానీ నాకంత టైం లేదు బ్రదర్, లైట్ తీసుకో అన్నాడు ఫోనేష్. కాదు, నీ దగ్గర బోల్డ్ టైం ఉంది అన్నాడు పరివర్తన్. ఓ, మా అమ్మ నాన్న లెక్కించేశారా నేనెప్పుడూ ఫోన్లోనే ఉంటానని? కోపంగా అన్నాడు ఫోనేష్. వాళ్ళేమీ చెప్పలేదు బ్రదర్, నాది కూడా దాదాపు నీ వయసే కదా, అందుకే అడిగాను. కాలేజీ నుంచి ఇంటికొచ్చాక రోజంతా ఏం చేస్తావు చెప్పు? ఫోను చూస్తావు అవునా? వాళ్ళ వాట్సాప్ డీపీ ఏంటి, వీళ్ళ స్టేటస్ ఏంటి అని చూడడం, ఒకరు పంపిన వీడియోలు మరొకరికి ఫార్వర్డ్ చేయడం, ఫేస్బుక్లో పోస్టులకు లైకులు కొట్టడం, సమయం మర్చి రీల్స్ షార్ట్స్ చూస్తూ కూర్చోవడం, వాటికి కమెంట్లు పెట్టడం, ట్విట్టర్లో గొడవలను చూసి మనసు పాడు చేసుకోవడం, సోషల్ మీడియాలో అనవసర వార్తలను తెలుసుకుని బాధపడ్డం. వీటిల్లో ఎక్కువ శాతం నీకు అవసరం లేని విషయాలే. అలా నువ్వు రోజులో ఎంత సమయాన్ని వృధా చేస్తున్నావో తెలుసా? రోజులో దాదాపు నాలుగైదు గంటలు. అంటే వారంలో ఎంతో, నెలకు ఎంతో, సంవత్సరానికి ఎంతో నువ్వే లెక్క కట్టుకో. అలానే స్మార్ట్ ఫోన్ వేస్ట్ అని నేను అనను. ఏదైనా మితంగా వాడితేనే మంచిది. ఇప్పుడు చూడు, నీకు సరైన నిద్ర లేక కళ్ళు ఎంత ఎర్రబడ్డాయో.
రోజు ఐ డ్రాప్స్ వేసుకుంటే గానీ నీకు కళ్ళమంట తగ్గదు, అవునా కాదా? ఇవన్నీ ఈ వయసులో నీకు అవసరమా మిత్రమా అని వివరించసాగాడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
ఈ లెక్చర్ అంతా మా అమ్మ నాన్న ఇవ్వమన్నారా, లేక నీకు ఇలా క్లాసులు పీకడం అలవాటా? వెటకారంగా అన్నాడు ఫోనిష్. మంచి చెబితే ఇలా ఉంటుందని నాకు తెలుసు. నువ్వు చిన్నప్పటి నుంచి ఫోన్నే పట్టుకుని ఉంటావని మా వాళ్ళు మీ ఇంటికెప్పుడూ రానివ్వలేదు. అంటే నీ ప్రభావం నాపై పడకుండా. ఇప్పుడు నేను పెద్దయ్యాను. ఎవరి నుంచి మంచి తీసుకోవాలో, ఎవరి నుంచి నెగటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుకోవాలో తెలిసిన వయసులో ఉన్నాను. అందుకే ఇన్నేళ్లకు మీ ఇంటికి వచ్చాము. ఒకసారి ఆలోచించు, నీ ఒకే ఒక్క అలవాటు వల్ల నీపైన అందరి ఇంప్రెషన్ ఎలా ఉందో, ముఖ్యంగా మీ ఇంట్లో వారికి ఎలా ఉంటుందో అని అన్నాడు. అంటే ఫోను చూస్తే చెడ్డవాళ్లైపోతారా? కోపంగా అన్నాడు ఫోనిష్. లేదు, అవసరానికి మించి ఏది చేసినా అది పతనానికి మార్గమే అన్నాడు పరివర్తన్. ఈ కాలంలో ఫోన్ లేకపోవడం అంటే అందరూ నవ్వుతారు. ముఖ్యంగా యూత్ దగ్గర ఉండాల్సిందే ఈ ఫోనే అని తనను తను సమర్థించుకోసాగాడు ఫోనిష్. ఫోను వాడకం తప్పు కాదు, కానీ ఈ వయసులో నీకు అవసరం లేదు అంటున్నాను అంతే. ఆ సమయాన్ని చక్కగా వినియోగించుకో. ట్యూషన్స్ చెప్పు, పాకెట్ మనీ సంపాదించుకో, పుస్తకాలు చదువు, జ్ఞానాన్ని పెంచుకో, మంచి మంచి సాహిత్యాన్ని విని ఆస్వాదించు. నీలో తప్పకుండా మార్పు వస్తుంది. మీ అమ్మా నాన్నలు కూడా సంతోషపడతారు అంటూ భుజం తడతాడు. మా అమ్మా నాన్నలా వాళ్ళకెప్పుడూ నేను వేస్ట్ ఫెలోనే అంటూ బాధగా మూలిగాడు. నీలో మార్పు వస్తే మొదట సంతోషించేది వాళ్లే కదా. ఒక్కసారి మార్చూడు, నీ చుట్టూ ఉన్న ప్రపంచం ఎంత బావుంటుందో నీకే తెలుస్తుంది అంటూ భుజం తట్టాడు. ఎందుకో పరివర్తన్ మాటలు ఫోనేష్లో తొందరగానే మార్పు తీసుకురాసాగాయి. సరే, కాసేపు అలా నడుచుకుంటూ బయటకు వెళ్దామా అన్నాడు పరివర్తన్. ఎందుకు, బైక్ ఉందిగా అంటూ తాళాలను అందుకున్నాడు ఫోనేష్. నడక కూడా మంచిదే సోదరా, కాసేపు నడిస్తే ఏం పర్లేదు అంటూ తాళాలను మళ్లీ వాటి స్థానంలో పెట్టి బయటకు వచ్చేశారిద్దరు. ఫోను లేకుండా ఫోనేష్ బయటకు రావడం చూసి ఆశ్చర్యపోయారు స్మార్తిక, స్వర్గేష్. ఏంట్రా నువ్వేనా? చేతిలో ఫోన్ లేకపోతేనూ డౌట్ వచ్చిందిలే అన్నాడు స్వర్గేష్. బాబాయ్, తమ్ముడు మారేందుకు ప్రయత్నిస్తున్నాడు. మీరు వాడిని ప్రోత్సహించాలి గాని ఇలా అంటే వాడికి ఎప్పటికీ మారడు అన్నాడు పరివర్తన్. అవునరా, మావాడు చెప్పింది నిజమే. పిల్లలను మనమే ఎంకరేజ్ చేయాలి. వాళ్లను అందరి ముందు అవమానించి ఎగతాళి చేస్తే వాళ్ళు ఇంకా మొండిగా ప్రవర్తిస్తారు అంటూ హితబోధ చేశాడు మార్గదర్శ్.
సరే, మేము కాసేపు బయటికి వెళ్ళొస్తాం అన్నాడు పరివర్తన్ వాళ్ళ అమ్మా నాన్నల వైపు చూస్తూ. అతడిని విస్తుపోయి చూస్తూ, బయటికి వెళ్ళడానికి కూడా అమ్మా నాన్నకు చెప్పాలా డూడ్, కమాన్, వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుంటే వెళ్ళవా ఏంటి అంటూ నవ్వాడు ఫోనేష్. వాళ్ల పర్మిషన్ కోసమని కాదు, పెద్దవాళ్ళన్న గౌరవంతో వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే. చెప్పి బయటకు వెళ్తే నామోషినా? అమ్మా నాన్నలకు మనం ఎప్పుడూ పిల్లలమే. వాళ్ళు మనకోసమే ఆలోచిస్తారు. వాళ్ల గురించి మనం కూడా ఆలోచించాలి. మనం కాసేపు కనపడకపోతేనే వాళ్ళు అల్లాడిపోతారు. అలాంటిది చెప్పకుండా చాలాసేపు బయటికి వెళ్ళిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించు అని సమాధానమిచ్చాడు. ఒకసారి చిన్నప్పుడు తను మార్కెట్లో తప్పిపోతే అమ్మా నాన్న ఎంత హైరానా పడిపోయారో గుర్తొచ్చి ఫోనేష్కు మనస్సు చివుకుమంది. డాడీ, మా, మేము బయటికి వెళ్ళొస్తాం, అక్కడే పిజ్జా తినేసి వస్తాం అన్నాడు. ఫోనేష్ అలా చెప్పడం విని స్వర్గేష్ స్మార్టిక ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇన్నాళ్లకు తమ కొడుకు తమకు చెప్పి బయటకు వెళ్లడం వారికి ఎంతో బాగా అనిపించింది. ఇంతలోనే పరివర్తన్, సారీ తమ్ముడు, నేను పిజ్జా బర్గర్ లాంటి జంక్ అస్సలు తినను. ఇప్పుడే పిన్ని చేసిన టమాటా పచ్చడి, మామిడికాయ పప్పు, చామదుంపల వేపుడు తిన్నాను, చాలా బాగుంది. కావాలంటే నువ్వు కూడా తిను, తిన్నాక వాకింగ్ వెళ్దాం అంటూనే ఫోనేష్కు ప్లేట్లో అన్నీ పెట్టుకొని తీసుకొచ్చాడు పరివర్తన్. చేతిలో ప్లేటు, అందులో వేడివేడిగా అన్నం, ఘుమఘుమ వాసనలతో కూరలు. ఎందుకో ఫోనేష్కు తెగ ఆకలేసేసింది. వెంటనే చేతులు కడుక్కుని ఆవురావురమంటూ తినసాగాడు. పరివర్తన్ ఇదే అదనుగా రసం, పప్పుచారు, పెరుగు, అప్పడాలు అంటూ కొసరి కొసరి వడ్డిస్తూ అన్నీ అవగానే తీయని మామిడి పండును తెచ్చిచ్చాడు. మా ఇంట్లో పండింది ఈ మొక్కను నేనే నాటాను నా చిన్నతనంలో. ఇప్పుడు నాకు నీకు ఇలా తీయటి పండ్లను ఇస్తోంది అంటూ పరివర్తన్ చెబుతుంటే ఆశ్చర్యపోవడం అందరి వంతైంది. మీ ఇద్దరినీ చూస్తుంటే భలే ముచ్చటేస్తోంది. ఇన్నాళ్ళు ఇంట్లో తినరా అంటే బయట ఏదేదో ఆర్డర్ చేసుకునేవాడు. ఇప్పుడు గుర్తొచ్చింది వీడికి అమ్మ వంట. చిన్నప్పుడు చామదుంపల వేపుడు చేస్తే మొత్తం వాడొక్కడే లాగించేవాడు. మళ్ళీ ఇన్నాళ్లకు వాడిలా కడుపు నిండా తినడం చూస్తున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది స్మార్టిక. మాకోసమే వచ్చినట్టున్నావు పరివర్తన్, అందుకే అంటారేమో సరైన మిత్రుడు దొరికితే చెడ్డవాడైనా మంచిగా మారిపోతాడని. నీ మాటలతో మా వాడిని మార్చేశావు. ఇంతసేపైనా వాడు ఫోను ముట్టలేదంటే అది మాకు ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా కూడా అంటూ స్వర్గేష్ కూడా ఆనందపరవశుడయ్యాడు. సారీ డాడీ, మా, నా వల్ల మీరు చిన్నప్పటి నుంచి ఎంతో బాధపడ్డారు. ఫోనులో మునిగిపోయి నేను బయటి ప్రపంచాన్ని మర్చిపోయాను. ఎప్పుడూ వాళ్ళేం స్టేటస్ పెట్టారు, వీళ్ళేం కామెంట్ చేశారు అని చూడటమే సరిపోయింది. దీనివల్ల ఎంత విలువైన కాలాన్ని వృధా చేసుకున్నానో పరివర్తన వల్ల తెలిసింది.
నాకన్నా ఏడాది పెద్దవాడైన పరివర్తన్ ఎన్ని వందల పుస్తకాలు చదివాడో తెలిస్తే సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది. నేను కనీసం కాలేజీ బుక్స్ని కూడా ఎప్పుడూ సరిగా తెరిచి చూసింది లేదు. అందుకే బ్యాక్లాగ్స్ పెట్టుకుని తిరుగుతున్నాను. ఇన్నేళ్లు నేను చేసిన తప్పులకు, తప్పిదాలకు నన్ను మన్నించండి. ఇకపై నేను ఫోను ముట్టను. ఇదిగోండి, నా సిమ్ కూడా తీసేశాను అంటూ ఫోన్ను స్వర్గేష్ చేతిలో పెట్టి అమ్మను ప్రేమగా వాటేసుకున్నాడు. ఈ జీవితానికి ఇది చాలరా, నీలో ఈ మార్పు రావడం మా అందరికీ ఎంత సంతోషంగా ఉందో తెలుసా అంటూ స్వర్గేష్ కూడా గట్టిగా కొడుకును కౌగులించుకున్నాడు. మార్గదర్శ్ జాగృతి దంపతులకు, పరివర్తన్కు మనసారా కృతజ్ఞతలు తెలిపారు. మిత్రులారా, విన్నారుగా ఈ కథను? స్మార్ట్ ఫోన్ల వల్ల మన పనులు తేలికయ్యాయి అన్న విషయం వాస్తవమే. కానీ అతిగా ఫోన్లను వినియోగించడం వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అందుకే ఫోను చూడ్డానికి రోజులో కొంత సమయాన్ని మాత్రమే కేటాయించండి. మిగిలిన సమయాన్ని మంచి పుస్తకాలు చదవడానికో, కథలు వినడానికో, సమాజ సేవ చేయడానికో వినియోగించండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.